కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ ఆదోని పట్టణంలోని ఎల్ఐసి బీమా వారోత్సవాలు సందర్భంగా ఎల్ఐసి సౌజన్యంతో మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది ఉచితంగా. ఈ కార్యక్రమంలోని డాక్టర్ మనోజ్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ అరవై ఎనిమిదవ ఎల్ఐసి బీమా వారోత్సవాల సందర్భంగా ఉచితంగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎల్ఐసి ప్రీమియం పాలసీదారులకు, ఎల్ఐసి ఏజెంట్ సిబ్బందికి, నలభై సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తికి B P, sugar, cholesterol, eye checkup, E C G, weight checkup, yearly checkup చేసుకోవాలి. వారానికి ఒకసారైనా వాకింగ్ చేసుకోవాలి. ఛాతీ మీద పెయిన్స్ వచ్చినప్పుడు గ్యాస్ ట్రబుల్స్ మాత్రల్ని తినడం సరైన పద్ధతి కాదు. హార్ట్ కు సంబంధించినటువంటి నరము బ్లాక్ కావటం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలోని L I C senior branch manager Maneppa, L I C L I C assistant Khajamoddin, L I C division president Jai Bharat Reddy, Seshadrirao, L I C agency, L I C premium పాలసీదారులు పాల్గొన్నారు.
L I C members, press and colleague. So అందరూ ఇక్కడ కొంచెం elderly people, more than forty years వాళ్ళలాగానే ఉన్నారు. సో వాళ్ళకు మాత్రమే నేను అడ్రస్ చేస్తాను. So any person, main dictum in medical as a doctors వచ్చేసి forty years plus any any person. So yearly once B P, sugar, cholesterol, cholesterol అంటే లిపిడ్ ప్రొఫైల్, తర్వాత క్రియాటినిన్, తర్వాత eye checkup. So any person more than forty years yearly once ఖచ్చితంగా షుగరు, తర్వాత F B S, P P B S, cholesterol, B P checkup, తర్వాత fundus examination, eye examination, so and B M I, general weight and height checkup. So yearly once ఖచ్చితంగా చేసుకోవాలి. అపార్ట్ ఫ్రమ్ that మనకు తెలిసిందే, డైలీ ఒక half an hour brisk exercise. మనం డైలీ వాకింగ్ చేస్తే that is not brisk exercise. మన హార్ట్ బీట్ పెరగాలి. So at least one thirty, one one forty అనే హార్ట్ బీట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ట్వంటీ మినిట్స్ అన్న డైలీ రన్ అవ్వాలి. So that is called brisk brisk exercise. అలా బ్రిస్క్ ఎక్సర్సైజెస్ మనం మెయింటైన్ చేయాలి. సో దాంతోపాటు రెగ్యులర్గా ఇది ఒకటే కాకుండా అట్లీస్ట్ వీక్లీ వన్స్, వీక్కి ఫైవ్ డేస్ అన్న, సెవెన్ డేస్లో ఫైవ్ డేస్ అన్న మనము థర్టీ మినిట్స్ వాక్ టైం అనేది పెట్టుకోవాలి. సో ఫార్టీ ఇయర్స్ ప్లస్ ఉన్న వాళ్ళు. సో వీళ్ళలో మళ్ళీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో కార్డియోవాస్కులర్ గురించి చూసుకుంటే, కార్డియోవాస్కులర్ కానీ స్ట్రోక్ రిస్క్ ఎవరికి ఎక్కువ ఉంటుంది అంటే ఎక్కువ స్మోకింగ్ కానీ, డ్రింకింగ్ కానీ, తర్వాత ఆల్కహాల్ కన్సంప్షన్ చేసే వాళ్ళకి కానీ. సో వీళ్ళందరికీ రిస్క్ ఫ్యాక్టర్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు ఖచ్చితంగా ఇయర్లీ చెకప్ పెట్టుకోవాలి. పెట్టుకొని రెగ్యులర్గా డయాబెటీస్ ఉంటే డయాబెటీస్ కంట్రోల్, దాని తర్వాత డయాబెటిక్ డైట్ డైట్ ఫాలో అవ్వాలి. దాంతోపాటు hypertension hypertension diet, salt తగ్గించడము. So దాని తర్వాత కొలెస్ట్రాల్ అంటే కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ ఫుడ్స్ తగ్గించుకోవడము. సో వీటన్నిటికీ మనం రెగ్యులర్ చెకప్ పెట్టుకుంటే రిస్క్ తగ్గుతుంది. సో రెగ్యులర్గా పెట్టుకోకపోవడం వల్ల, మన బిజీ షెడ్యూల్ వల్ల ఏమవుతుందంటే సడన్గా స్ట్రోక్ రావడము, సో అప్పటికప్పుడు ఎమర్జెన్సీ ఫీల్ అవ్వడము, అప్పుడు కూడా యాంగ్షియస్ ఫీల్ అవ్వడము, టెన్షన్ ఫీల్ అవ్వడం, ఇవన్నీ ఉంటాయి.
సో ఏదైనా సరే ఇయర్లీ వన్స్ చెకప్ పెట్టుకోవాలి. కొద్దిగా ఏదైనా డయాబెటీస్, మీలో చాలామంది డయాబెటీస్ ఉండొచ్చు. సో వాళ్ళకి ఏమవుతుందంటే కొద్దిగా పెయిన్ వచ్చినా కూడా చెస్ట్ వరకు చూసుకుంటే చెస్ట్ పెయిన్ కొద్దిగా వచ్చినా కూడా ఎక్కువ వచ్చినట్టే. చాలామంది గ్యాస్ ప్రాబ్లం అనుకుని లేకపోతే ఏం కాదులే అనుకుని గ్యాస్ టాబ్లెట్ వేసుకొని పడుకోవడం జరుగుతుంది. ఎనీ డయాబెటిక్ పేషెంట్ ఎవరికైనా కూడా ఆ చెస్ట్ పెయిన్ వచ్చే ఒక నర్వ్ వచ్చేసి వీక్గా ఉంటుంది. సో దాని నుంచి పెయిన్ కొద్దిగా పెయిన్ వచ్చినా కూడా వాళ్ళకి స్ట్రోక్ సిమ్టమ్స్ ఉండొచ్చు. సో ఇమీడియట్గా కార్డియాలజిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి, లేదంటే ఫిజిషియన్ కన్సల్ట్ అవ్వాలి. కన్సల్ట్ అయ్యి ఒక ఈసీజీ చేసుకోవాలి. అవసరమైతే మోకాళ్ళ నొప్పులు అట్లా లేకపోతే టీఎంటీ టెస్ట్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఎస్ఓఎస్ అవసరమైతే మనకు యాంజియోగ్రామ్ ఇవన్నీ ఇవన్నీ ఇలా ఇవన్నీ కూడా ఎలెక్టివ్గా చేసుకోవచ్చు. మనం ఎమర్జెన్సీగా హార్ట్ అటాక్ ఉన్నప్పుడు చేసుకోవడం కంటే హార్ట్ హార్ట్ స్ట్రోక్ ఇలాంటివి వచ్చినప్పుడు చేసుకోండి, ఎర్లీగా మనము ఆ, అన్నీ పసిగట్టవచ్చు. సో ఏమంటే ఇయర్లీ చెకప్, ఇయర్లీ ఒకటి ఖచ్చితంగా చెకప్ పెట్టుకోవాలి.